నపల్లి తాలూకా విశాఖపట్నం నియోజకవర్గానికి చెట్టిపల్లి గ్రామంలో రెడ్డి రాశేఖర్ రెడ్డి రెడ్డి శేఖర్ రెడ్డి సన్ ఆఫ్ వెంకటశేఖర్ రెడ్డి ఒక దొంగతనం జరిగింది వరలే వీళ్ళు మేలకు ఒక ఇటికల పట్టి ఉంది రెడ్డి శేఖర్ రెడ్డి వాళ్ళమ్మ నారాయణమ్మ వాళ్ళ అయితే అక్కడికి పన్నులోకి పోయినప్పుడు వీళ్ళ ఇంటికి సంబంధించినటువంటి తాళాన్ని అక్కడే లాక్ చేసి కిటికీలో పెట్టిపోవడం జరుగుతూ ఉంటుంది ఆ క్రమంలో ఏడవ తేదీ ఒక నేరం జరిగింది తరలి అంతమంది దాన్ని మదనపల్లి తాలూకా పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది మన అన్నమయ్య జిల్లా గౌరవ ఎస్పీ గారు కృష్ణారావు గారి ఆదేశాల మేరకు ఈ కేసులో ఒక స్పెషల్ టీం ఫామ్ చేయడం జరిగింది రాఘవరెడ్డి తర్వాత హర్ష తర్వాత ప్రసాద్ నాయక్ వాళ్ళ ఆధ్వర్యంలో ఒక స్పెషల్ టీం ఫామ్ చేయడం జరిగింది ఇన్ని రోజులు స్పెషల్ టీం కష్టపడి పనిచేసింది మన తాలూకా సిఐ గారి ఆధ్వర్యంలో వాళ్ళ ఎస్ఐ రవికుమార్ గారి ఆధ్వర్యంలో ఈ కేసులో మనము ఒక నేరస్తుడు నెల్లూరు జిల్లా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా జిల్లా అజరత్ జీన్య నేరం చేసినట్లు కనుక్కోవడం జరిగింది అతన్ని ఈరోజు మనము పట్టివారిపల్లి జంక్షన్ జంక్షన్లో అరెస్ట్ చేసి అతని నుంచి దొంగతనంలో మనకు దొంగతనంలో పోయినటువంటి నూట యాభై ఏడు గ్రాముల బంగారము రెండు వందల గ్రాముల వెండి ఆభరణాలు వేరే ఉపయోగించినటువంటి ఒక మోటార్ సైకిల్ గేట్ మోటార్ సైకిల్ కూడా అరెస్ట్ చేసి స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ నేరం ఈ కేసును డిటెక్ట్ చేయడంలో కీలక పాత్ర వహించినటువంటి తాలూకా వారి ఎస్ఐ రవికుమారు తర్వాత ఫ్లూ స్టీమ్ క్రైమ్ సిబ్బంది హర్ష తర్వాత రాఘవరెడ్డి తర్వాత ప్రసాద్ నాయక్ చాలా కృషి చేశారు వాళ్ళ సర్వీస్ ఎంతో అభినందనీయము ఈరోజు అతన్ని అరేంజ్ చేసి కోర్టుకు ఆదపెట్టు